ఏం కూర?
చిక్కుడుకాయ బంగాళదుంప,
చిక్కుడుకాయ టమాటా బంగాళదుంప వేసి వండుతున్నావా?
చిక్కుడుకాయ టమాటా బంగాళదుంప, కొంచెం కొత్తిమీర పచ్చడి
గింజలేంటి కింద పారేసి? దేనికది?
పచ్చడి చేసుకున్నాను కొంచెం
నీళ్ళు పెట్టావు స్నానం చేయడానికి?
పెట్టా. ఇగో హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? మేమైతే చాలా బాగున్నాము. నిన్న వీడియో పెట్టలేదు, క్షమించండి, కుదరట్లేదు అసలు. ఇంకా సరే అని చెప్పి ఈరోజు అయితే పొద్దు పొద్దునే లేచి నేను క్యారేజీ కట్టాలి కదా, ఇంకా ఎట్లాగో కూర వండాలి కాబట్టి మీరు కూడా అందరూ వెజ్ కూరలు అడుగుతున్నారు కాబట్టి ఎలాగో నేను క్యారేజీలకు వెజ్ వండుతా అని ఇంకా వీడియో తీస్తున్నానండి. చిక్కుడుకాయలు అయితే ఇదిగోండి ఇలా మరుగుతున్న నీటిలో వేసుకుంటున్నాను. అంటే ఏమి ఉడకపెట్టుకోను, వేడి నీళ్ళు బాగా మరిగాక తర్వాత అందులో వేసి ఒకసారి కలిపి దించేసుకుంటానండి. ఆ పచ్చివాసన అనేది పోయిద్ది అనమాట. ఇదిగోండి చిక్కుడుకాయలు అయితే ఇందులో వేసేసుకున్నాను. చిక్కుడుకాయ బంగాళదుంప కాంబినేషన్ అయితే సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. ఇందులో కాలీఫ్లవర్ కూడా వేసుకోండి, చాలా బాగుంటుంది. నాకైతే ఇప్పుడు సీజనే కానీ ఇంకా కొద్దిగా హడావిడిలో నాకు దొరకలేదండి, బయట తెప్పించలేదు. అందుకని చిక్కుడుకాయ బంగాళదుంప వండుతున్నా. దీని టేస్ట్ అందరికీ తెలుసు, సూపర్గా ఉంటుంది. ఇంకో చిక్కుడుకాయలు అయితే నేను తీసేసుకున్నానండి. కొంచెం వేడి నీళ్ళలో వేసి కొంచెం ఒక్క ఉడుకు రానిచ్చాను, చక్కగా మెత్తగా అయిపోయినాయి చూసారా. తీసేసాను. ఇంకా ఆ పసరవాసన అనేది పోయిద్ది అట్లా నీళ్ళలో వేసామంటే మనం. ఇప్పుడైతే మనం ఈ కూర వండేసుకుందాము. ఇదిగోండి ముందుగా అయితే రెండు పచ్చిమిర్చి నేను కొంచెం ఘాట్లు పెట్టుకున్నాను. తర్వాత ఇదిగోండి ఉల్లిపాయలు వేసుకుంటున్నా. ఈ ఉల్లిపాయలు చక్కగా వేగాలి. అలాగే ఒక రెండు కరివేపాకు రెమ్మలు, ఇవైతే వేగుతాయండి. ఈలోపు అయితే నేను కొంచెం పచ్చడి చేద్దామని ఇంకోండి బుడ్డి బుడ్డి టమాటాలు తీసుకున్నాను. అలాగే కొత్తిమీర తీసుకున్నా, పచ్చిమిర్చి తీసుకున్నా, కొంచెం కరివేపాకు వేసుకుంటున్నా. ఇందులోనే అన్నీ కలిపి మగ్గిచ్చేసుకుంటానండి. ఇదిగోండి పచ్చడికి సరిపడా ఉప్పు వేసుకున్నాను. అలాగే జీలకర్ర, కొంచెం ఆయిల్ పోసుకుంటున్నా ఇందులో. అలాగే వెల్లుల్లిపాయ కూడా కొంచెం వేసుకుంటున్నాను. ఇది కూడా పెట్టేసుకుందామండి స్టవ్ వెలిగించి.
ఇదైతే పొయ్యి మీద పెట్టేసుకున్నా, మూత పెట్టేసుకుంటే అదే చక్కగా మగ్గిపోతుంది. చిన్న టమాటాలే కాబట్టి నేనేం కట్ చేయలేదు, అట్లాగే వేసేసాను. సో మామూలుగా అయితే ఈ కూర అన్నీ కలిపేసి పెట్టేస్తానండి, మగ్గిపోయి అదే ఉడికిపోయిద్ది. మళ్ళీ ఇంకా మీకు కొంతమందికి అర్థం అవ్వాలి కాబట్టి ఇట్లాగా వండుతున్నా అనమాట. నార్మల్గా అన్నీ కలిపేసి పెట్టి మగ్గిచ్చేసి వాటర్ పోసి ఉడికించుకుంటే చాలా బాగుండిద్ది. ఇదిగోండి ఉల్లిపాయలు అయితే వేగినాయి. ఇప్పుడు నేనైతే టమాటా వేసేస్తున్నాను. ఇది కూడా మగ్గి కొంచెం సాఫ్ట్గా అయ్యేదాకా మగ్గించుకోవాలి మనం. కొంచెం ఉప్పు అయితే వేసుకుంటున్నా అండి మగ్గిద్దని, అంటే కూరకు సరిపడా వేసేస్తున్నాను, త్వరగా మగ్గిద్దని చెప్పి. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుండిద్ది ఫ్రెండ్స్. ఒకవేళ ఎవరైనా ఇది ఇంతవరకు ఇలా చేయని వాళ్ళు ఉంటే కనుక ఖచ్చితంగా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. లేదంటే కాలీఫ్లవర్ చిక్కుడుకాయ కూడా చాలా బాగుంటుంది. నేనైతే చాలాసార్లు వండాను. ఓకే ఫ్రెండ్స్, ఇదైతే మగ్గుతుంది. మగ్గేలోపు మన వీడియో చూస్తున్న వాళ్ళు వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్టయితే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి టమాటా అయితే కొంచెం మగ్గింది. ఇలా మగ్గుతున్నప్పుడే బంగాళదుంప కూడా వేసేసుకుందాము. ఇంకా దాంతోపాటే మగ్గిపోతాయి కదా, ఇంక మళ్ళీ టైం వేస్ట్ ఎందుకు. ఇవి కొంచెం బాగా మెత్తగా మగ్గిన తర్వాత చిక్కుడుకాయలు వేసుకుందాం మనం. చిక్కుడుకాయలు ఆల్రెడీ వేడి నీళ్ళలో వేసాం కాబట్టి అవి మెత్తగా అయ్యాయి. మరుగు మరుగు మరుగుతున్న నీళ్ళలో వేసామంటే కనుక చిక్కుడుకాయ కూడా ఒక ఉడుకు అలా వచ్చిద్దండి, దానిలో ఉన్న పసర వాసన అనేది పోయిద్ది. ఇప్పుడైతే ఇందులో మనం కొంచెం పసుపు వేసుకుందాము. ఇదిగోండి దీన్ని అయితే మనం ఒక మగ్గించుకుందాం, ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుంటే అది కొద్దిగా సాఫ్ట్గా అయిద్ది బంగాళదుంపను టమాటా.
అయిపోయిందా?
మగ్గుతుంది, ఒక ఐదు నిమిషాలు మగ్గితే
కానీ ఫాస్ట్ కానిస్తే మరి లేట్ అయిపోతుంది.
ఫాస్ట్గా. ఫ్రెండ్స్ నెల పదిహేను రోజుల నుంచి నేను ఇదే మాట వింటున్నా, ఫాస్ట్ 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 అది తప్ప ఇంకోటి లేదు. ఇదిగోండి మగ్గింది కదా, ఇప్పుడైతే మనం చిక్కుడుకాయలు వేసుకుందాము. ఇది కూడా ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందాం వాటితో పాటు. చిక్కుడుకాయలు ఎంత రేటు ఉన్నాయో తెలుసా? కేజీ వంద అంట.
ఇప్పుడుగా ఎప్పుడు లేట్ అయింది.
భలే కనిపిస్తుంది కలర్ఫుల్గా చిక్కుడుకాయలు వేసాక. ఇది కూడా ఒక ఐదు నిమిషాలు మగ్గించుకుందామండి ఫ్రెండ్స్. చక్కగా ఇట్లా ఇలా వండితే అదే ఏమంటారు, కలిపి ఏదో ఒకటి వేసి కూరగాయలు అయినా సరే ఫ్రెండ్స్ ఒకటి రెండు మూడు కలిపి వండుకుంటే ఉత్తి కూర తినేయచ్చు కూర్చుని, అంత బాగుంటుంది అనమాట. ఒకటే కూర కాకోకుండా కలిపి ట్రై చేయండి, చాలా బాగుండిద్ది.
చిక్కుడుకాయలో బంగాళదుంప వేస్తేనే దాని విటమిన్స్ అనేవి మంచిగా పనిచేస్తాయంట. ఎంఎస్ రాజు గారు చెప్పారు.
అవును, మళ్ళీ ఇది కాలీఫ్లవర్ కూడా వేసాగా మొన్న, కాలీఫ్లవర్ కూడా మంచి టేస్ట్ వచ్చింది అసలు.
ఉమ్.
కూర అయితే ఎక్సలెంట్గా ఉంది. మా అబ్బాయి విజయ్ ఉన్నాడంటే చిన్నోడు, చింతల్లి, అందులో ఉన్న కాలీఫ్లవర్ ముక్కలన్నీ ఏరుకొని తినేసి చిక్కుడుకాయలు వదిలేస్తాడు. కూర మొత్తం ఏరుకొని తినేస్తాడు వాడు, అంత ఇష్టం వాడికి కాలీఫ్లవర్ అంటే. చాలా బాగుంటుంది రెండింటి కాంబినేషన్ కూడా. ఆ రెండు కూడా మనకి ఈ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి ఆ రెండు కలిపి వండుకుంటే సూపర్ ఉంటుంది. కాకపోతే టమాటాలు అనేవి కొంచెం ఎక్కువ వేసుకొని కొంచెం గుజ్జుగా ఉండేలా వండుకుంటే కనుక చాలా బాగుంటుంది. వేసినట్టుగా డ్రైగా వండితే మాత్రం మళ్ళీ ఆ టేస్ట్ రాదు.
ఉమ్, ఎక్కడ తెచ్చావు బిర్యానీ? బాగుంది.
బిర్యానీ జారాలో తెచ్చా. జారాలో మరి చెప్పొద్దన్నారు కానీ మన సబ్స్క్రైబర్ ఒకరు ఉన్నారు అక్కడ, ఇక వెళ్ళేసరికి వాళ్ళు కలిసారనమాట, తీసుకొచ్చా బిర్యానీ.
బాగుంది.
ఇది చూసావా చక్కగా మగ్గిపోయింది. టమాటా టమాటా వేసినా చక్కగా మగ్గింది. ఇంకొక ఐదు నిమిషాలు మగ్గిస్తే ఇది కూడా మగ్గి మెత్తగా అయిపోతుంది. అప్పుడు ఇంకా ఆఫ్ చేసేద్దాం.
కొత్తిమీర ఏది అందులో అసలు కనబడట్లేదు.
కొత్తిమీర చూడు అంత వేసా కట్టలాగా, అసలు ఎంత అయిందో ఇది. ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, మరి ఈ రోజు అయితే నేను చిక్కుడుకాయ బంగాళదుంప వండుతున్నాను. అందరూ రోజు నాన్ వెజ్జా నాన్ వెజ్జా అంటున్నారు. అంటే మేము వీడియో వచ్చి సాయంత్రం తీయడం బట్టి ఇంకా నాన్ వెజ్ ఏదో ఒకటి తీయడం తినడం అయిపోతుంది కాబట్టి ఇంకా అవే వీడియోస్ చేస్తున్నా. పొద్దున్నే అంటే చాలా హడావిడి అయిపోద్ది కదా ఫ్రెండ్స్. పిల్లలు స్కూల్కి పంపించాలి, మళ్ళీ మేము మళ్ళీ క్యారేజీలు కట్టుకొని రెడీ అయ్యి తిని వెళ్ళేటప్పటికి అసలు టైం ఉండట్లా. పగలపూట తీద్దామంటే వెజ్ కర్రీస్ అనేవి నేను ఇంకా పగలపూటే చేస్తాను కాబట్టి పగలు వీడియో అనేది తీయట్లేదండి, ఇంకా నైట్ టైం తీయాల్సి వస్తుంది. అందుకే నాన్ వెజ్ వస్తుంది. వెజ్ కర్రీస్ కూడా ఖచ్చితంగా పెడతా. చాలా మంది అడుగుతున్నారు వెజ్ కర్రీస్ కూడా చేయండి చేయండి అని. వెజ్ కర్రీస్ కూడా మంచి మంచి కర్రీస్ అన్నీ ఉన్నాయండి, ఖచ్చితంగా చూపిస్తాను. అలాగే మన ఛానల్ మాత్రం దయచేసి సపోర్ట్ చేయమని అయితే నేను అడుగుతున్నా. ఇదిగోండి చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడైతే మనం కారం వేసేసుకుందాము. చూస్తేనే అర్థమవుతుంది కదా ఫ్రెండ్స్ అది అసలు ఎంత బాగుందో కూర.
కారం కూడా వేసేసుకున్నాను. కలుపుకున్న తర్వాత వాటర్ పోసేసుకుందామండి. కాకపోతే ఒక్క నిమిషం కారం వేసాక ఒక్క నిమిషం ఇలా మళ్ళీ ఆ కారంలో మగ్గనిస్తే మళ్ళీ బాగుండిద్ది, వెంటనే వాటర్ పోయకుండా. సూపర్ అంటే సూపర్ వచ్చింది అబ్బా, ఇట్లా తినేయచ్చు అసలు చెప్పాలంటే. కాకపోతే వాటర్ పోసి ఉడికిస్తే ఇంకొంచెం మంచి టేస్ట్ వచ్చింది. ఒక్క నిమిషం మగ్గించి తర్వాత వాటర్ పోదాం. ఇదిగోండి, ఇదైతే చక్కగా మగ్గిపోయింది. మనం ఇప్పుడు ఒక గ్లాస్ వాటర్ అనేది పోసేసుకుందాం. ఇందులో సరిపోతాయి, ఆల్రెడీ చాలాసేపు మగ్గించాం కాబట్టి. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కూర అనేది ఉడికిచ్చేసుకుంటే చక్కగా మంచిగా ఉడికిద్ది, మంచి టేస్ట్ వచ్చిద్ది. ఇప్పుడైతే మనం మూత పెట్టి ఉడికిచ్చేద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇదైతే నేను చక్కగా దించేసాను. ఇదిగోండి, చింతపండు కూడా వేసుకున్నాను, ఒక కొంచెం వేసుకున్నా, ఒక రెండు రెండు పిక్కల చింతపండు అంత వేసుకున్నాను. ఇదిగోండి, ఇది చల్లారిన తర్వాత పచ్చడి చేసేసుకుంటే సూపర్ అంటే సూపర్ ఉంటుంది. ఇంక ఇందులో అన్నీ వేస్తాం కాబట్టి మిక్సీలో వేసి తిప్పేసుకోవడమే. ఇంక ఇప్పుడు రోట్లో చేసే టైం లేదు, లేదంటే రోట్లో చేస్తేనే బాగుండిద్ది పచ్చడి. ఇంక మిక్సీలో వేసి తిప్పేస్తాను. చల్లారిన తర్వాత కూర కూడా అయిపో వస్తుంది. ఇదిగోండి, దగ్గర పడిపోయింది. అయిపోయాక ఆఫ్ చేసేద్దాం. ఇదిగోండి ఫ్రెండ్స్, పచ్చడి అయితే అయిపోయింది. అసలు ఎంత బాగుందో చూడండి. చక్కగా కొత్తిమీరను కరివేపాకు టమాటా కలిపి చేశాను. సూపర్ అంటే సూపర్గా వచ్చింది పచ్చడి. ఇట్లా చక్కగా స్పూన్ వేసుకొని తినేయచ్చు గిన్నెతో.
కూర మొత్తం పక్కన పెట్టేసి ఉట్టి పచ్చడితో పల్లెం అన్నం తినొచ్చు.
అన్నం కూడా ఎందుకు అలా నేను నాకేస్తే తినేస్తాయి ఇట్లా.
ఎక్సలెంట్గా వచ్చింది పచ్చడి.
ఇదిగోండి ఫ్రెండ్స్, కూర కూడా దగ్గరగా అయిపోయింది. సూపర్ అంటే సూపర్ వచ్చింది చూడండి ఫ్రెండ్స్. ఇదిగోండి, నేనైతే కొంచెం ఒక నాలుగు వెల్లుల్లిపాయ రెబ్బలు, కొంచెం జీలకర్ర కొంచెం కచ్చపచ్చగా దంచుకున్నా. ఇదైతే లాస్ట్లో వేసుకుంటే అండి ఇంకా కూర తిరిగి ఉండదండి, అంత బాగుంటది. ఇదిగోండి, ఒక కరివేపాకు రెమ్మ కూడా లాస్ట్లో వేసుకుందాం. నేనైతే కొత్తిమీర వేసుకోను, ఇంకా ఇందులో కరివేపాకు అనేది వేసుకున్నాను అనమాట. అసలు కూర స్మెల్ మాత్రం ఇరక్కొట్టేస్తుంది, చాలా అంటే చాలా బాగుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇంకా ఇదైతే అయిపోయింది. నేను ఒకసారి మీకు దగ్గర నుంచి చూపిస్తా చూడండి ఎంత బాగుందో. సూపర్ అంటే సూపర్గా వచ్చిందండి కూర మాత్రం, నిజంగా నెక్స్ట్ లెవెల్ ఉండిద్ది. ఇక దీని టేస్ట్ చూసి చెప్పే టైం మాకైతే పొద్దున్నే ఉండదండి, ఏమనుకోవద్దు. మళ్ళీ చాలా మంది కొంతమంది కామెంట్స్ పెడతారు రాజుగారి రివ్యూ మిస్ అయ్యామని, కాకపోతే అస్సలు కుదరట్లేదు. ఇంకా ఈ రోజుకి ఇదైతే వీడియో అండి. బంగాళదుంప చిక్కుడుకాయ కూర అలాగే టమాటా కొత్తిమీర పచ్చడి మాత్రం నెక్స్ట్ లెవెల్లో వచ్చింది. చాలా అంటే చాలా బాగా వచ్చింది. ఓకేనా ఫ్రెండ్స్, ఇంకా ఇవాళకి ఇదైతే వీడియో అండి.
ఇక మన వీడియో మీకు నచ్చినట్టయితే కనుక ఖచ్చితంగా లైక్ అనేది చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Okay friends, bye.